హాయ్ ఫ్రెండ్స్, నిన్న రాత్రి చాలా ఈదురుగాలులతో చాలా పెద్ద వర్షం పడిందండి. ఆ ఈదురుగాలులకి మన టెర్రస్ గార్డెన్లో కొన్ని మొక్కలు అటుగా ఇటుగా ఊగి కొద్దిగా అవి పాడయ్యాయి. ఇదిగోండి, అందులో ఇదొక మొక్క.
ఈ మొక్కని బాస్కెట్ ప్లాంట్ అంటారండి. తెలుగులో అయితే బుట్ట మొక్క.
ఇలాంటివి ఏంటంటే మనం చూసుకోవాలండి. ఎందుకంటే వేరు కొద్ది పాడవకుండా మళ్ళీ మనం వెంటనే దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మొక్కలు మనకి బాగానే ఉంటాయి. కాబట్టి అటువంటి మొక్కలన్నీ కూడా చూస్తున్నాను. అందులో ఇది ఒక మొక్క.
ఇది ఇండోర్ ప్లాంట్ అండి. ఇది బుట్టలాగా పెరిగి దాని పువ్వులు వలన దీనికి బాస్కెట్ ప్లాంట్ అనే పేరు రావడం జరిగింది.
ఇలా మనం ఎప్పుడు ఈదురుగాలు వచ్చినా మొక్కలను ఒకసారి మళ్ళీ మనం ఒకసారి పరిశీలనగా చూసుకోవాలండి. ఏ మొక్క ఏమైంది ఏంటనేది. ఎందుకంటే మనకి టెర్రస్ గార్డెన్ కాబట్టి
ఎఫెక్ట్ ఎక్కువ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.